telugu ఛానల్స్లో ప్రసారమయ్యే టీవీ కపుల్స్కి ఒక ప్రత్యేకమైన ఫ్యాండమ్ ఉంటుంది. వాళ్ళని చాలా అభిమానిస్తూ వాళ్ళని ఫాలో అయిపోతూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. వేదాయష్లు ఎన్నెన్నో జన్మల బంధంతో తెలుగు సీరియల్ ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేసేశారు. వేదాయష్లు అంటూ ఫ్యాన్ పేజెస్ కూడా చాలానే ఉన్నాయి. ఇక niranjan bsకి దేబ్జాని గారికి ఇద్దరికీ కూడా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉందన్న విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ లేకపోతే అదే పేరుతో ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ అయిపోయిన తర్వాత సత్యభామ సీరియల్తో మన ముందుకు వచ్చేసారు. వాళ్ళ ఫ్యాన్స్ ఫీల్ అవ్వకుండా ఉండడం కోసం వాళ్ళే పేరుతోనే కొత్త సీరియల్ కూడా స్టార్ట్ అయిపోయింది. అయితే కన్నడ భాషకు చెందిన వ్యక్తి niranjan bs గారు అన్న సంగతి మనకు తెలిసిందే. కమలి అనే సీరియల్తో అక్కడ చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. అందులో హీరోయిన్ ఎవరు అంటే గుండె నిండా గుడిగంటలు ఫేమ్ అమూల్య గౌడ గారు అన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు స్టార్ సువర్ణలో ఒక కొత్త సీరియల్ స్టార్ట్ అవ్వబోతుంది. ఆ సీరియల్కి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఒక 1 ఇయర్ అగ్రిమెంట్తో పెళ్లి చేసుకుందాం అంటూ ఒక ప్రోమో కూడా రిలీజ్ చేశారు. ఎందుకంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చూపిస్తూ ఉన్నారు, పెళ్ళంతా జరుగుతుంది. తాళి కట్టడానికి ముందు ఈ 1 ఇయర్ అగ్రిమెంట్కి నీకు ఓకే అయితే మనం పెళ్లి చేసుకుందాం అంటూ నిరంజన్ గారు షాక్ ఇచ్చారు. హీరోయిన్ కూడా దానికి ఓకే చెప్పి పెళ్లి చేసుకుంది. అయితే చాలా వెరైటీగా వచ్చిన ఈ ప్రోమో అక్కడ ఆ సీరియల్ ఏ విధంగా ఉంటుందో త్వరలోనే స్టార్ట్ అవబోతుందంటూ చెప్పడం జరిగింది. ఆ సీరియల్ పేరేంటి అంటే నిన్న జోతే నన్న కదే అనే కొత్త సీరియల్తో niranjan bs గారు మన ముందుకు రాబోతున్నారు. సో ఈ సీరియల్ స్టార్ సువర్ణ ఛానల్లో సూపర్ సక్సెస్ కావాలని బెస్ట్ ఆఫ్ లక్ చెప్దాం మన నిరంజన్ సార్కి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.